హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వేడివేడిగా పొరలు పొరలుగా జొన్న రొట్టె, అందులోకి కాంబినేషన్గా టమాటో ఉల్లికారము చూపిస్తున్నాను. వేడివేడి రొట్టెలో టమాటా ఉల్లికారం పెట్టుకొని మీగడ వేసుకొని తిన్నామంటే టేస్ట్ అద్దరిపోతుంది. ఇప్పుడు రొట్టె ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల జొన్నపిండి వేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో నీళ్లు మరిగించుకోవాలి. జొన్న పిండిలో తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనం మరిగించుకున్న నీళ్లను ఇందులో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా జొన్న పిండికి సరిపడా వాటర్ పోసుకొని స్పూన్తో కలుపుకోవాలి. హాట్ వాటర్ కదండి, చేత్తో కలిపితే కాలుతుంది కాబట్టి స్పూన్తో ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తం పిండి అంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పిండి చల్లారేంత వరకు దీనిపైన ఒక మూత ఉంచుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి చల్లారేలోపు మనము టమాటా ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక 5-6 ఉల్లిగడ్డల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక 5-6 టమాటాలను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక చిన్న కప్పు పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి మన ఇంట్లో ఏది ఉంటే అది తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో 1.5 టీ స్పూన్ కారం వేసుకోవాలి. 1.5 కంటే కొంచెం తక్కువగా సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ప్యాకెట్లలో వచ్చే ఉప్పు చాలా సాల్ట్ ఎక్కువగా ఉంటుంది కదండి, కొంచెం తక్కువ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కొబ్బరి పొడి మిక్సీ పట్టుకోవాలి. ఒకటేసారి మనము ఆనియన్స్ కొబ్బరి పొడి వేసుకోవచ్చు, కానీ మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుందండి. కాబట్టి మనము ఫస్ట్ కొబ్బరి పొడి ప్రిపేర్ చేసుకొని తర్వాత ఆనియన్స్ని కూడా మిక్సీ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని మనము మిక్సీలో వేసుకుంటే ఈ విధంగా చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదండి, కచ్చాపచ్చాగా మనము రోట్లో దంచితే ఎలాగైతే వస్తుందో అలాగా వస్తుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని కొబ్బరి పౌడర్లో వేసుకొని మిగిలిన ఆనియన్స్ని కూడా మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఈ ఉల్లిపాయల్ని కూడా ఇలాగా మిక్సీ వేసుకొని దీన్ని కూడా బౌల్లో వేసుకొని కొబ్బరి కారము ఆనియన్స్ పేస్ట్ మొత్తం కలిసేటట్లు బాగా కలుపుకోవాలండి చేత్తో. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేత్తో ఉప్పు కారము కొబ్బరి అంతా కలిసేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి.
కలిపేసాం కదా, ఇప్పుడు ఈ పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత మనము ఆల్రెడీ ఉల్లికారం ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఈ ఉల్లికారం మొత్తం ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ ఉల్లికారం మొత్తం ఆయిల్లో కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని ఇందులో వేసుకోవాలి. టొమాటోలు కూడా వేసుకున్న తర్వాత ఉల్లికారము టొమాటోలు మొత్తము కలిసేటట్లు నిదానంగా ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మనము ఒక మూత ఉంచుకోవాలి. మూత ఉంచుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టి 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, వాటర్ రిలీజ్ అయింది కదా. ఈ వాటర్ మొత్తము ఎగిరిపోయి టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మనము దీన్ని మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ మనము దీనిపైన మూత ఉంచుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ ఉల్లికారంను ఈ విధంగా అప్పుడప్పుడు కలుపుకుంటూ మగ్గించుకోవాలి, లేదంటే అడుగంటుతుంది, అడుగున మాడిపోతుందండి. ఈ జొన్న రొట్టె ఉల్లికారం అంటే మా ఇంట్లో ఫేవరెట్ ఫుడ్ అండి. మా ఫ్యామిలీ మొత్తానికి చాలా చాలా ఇష్టము. నా చిన్న కూతురికి అయితే మరీ మరీ ఇష్టము. హాస్టల్ నుంచి వచ్చిందంటే ఖచ్చితంగా నాకు రొట్టె ఉల్లికారం చేసి పెట్టు మమ్మీ అని అడుగుతుంది. మాకే కాదు, మా అమ్మ వాళ్ళకు కూడా చాలా ఇష్టం అండి. ఈ వంట నాకు అమ్మనే నేర్పించింది. ఆల్మోస్ట్ ఉల్లికారం మగ్గిపోయిందండి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూద్దాము మగ్గిందేమో. చూడండి, బాగా మగ్గిపోయింది, బాగా ఉడికిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. ఈ ఉల్లికారము చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి రొట్టెలో ఉల్లికారం పెట్టుకొని మీగడ వేసుకొని తిన్నామంటే అదిరిపోతుంది. చూడండి, టమాటాలు మొత్తం ఉడికిపోయాయి. టమాటాలు మొత్తం ఉడికిపోయాయంటే ఉల్లికారం మగ్గిపోయిందని అర్థము. ఇప్పుడు మనము ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాము. దీన్ని బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. చూడండి, ఉల్లికారంతో పాటు టమాటా ముక్కలు రొట్టె తినేటప్పుడు పంట కింద పడితే ఆ రుచే అదుర్సండి.
వేడి వేడిగా ఉల్లికారం రెడీ అయిపోయింది. చూడండి, కలర్ఫుల్గా టెంప్టింగ్గా ఉంది కదా. మీరు కూడా తప్పకుండా చేసుకోండి. ఇప్పుడు మనకు టొమాటో ఉల్లికారము రెడీ అయిపోయింది కదా. మనం ఇంకా రొట్టె ఎలా తయారు చేయాలో చూసేద్దాము. చూడండి, రొట్టె పిండి కూడా చల్లగా అయిపోయింది. ఇప్పుడు మనము ఈ పిండి మొత్తము బాగా కలుపుకోవాలి. ఈ టైంలో వాటర్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. పిండి గట్టిగా ఉందంటే కొంచెం వాటర్ కలుపుకోవచ్చు. ఇక్కడ నాకైతే వాటర్ సరిపోయాయండి. పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చేసింది. చూడండి, పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఈ విధంగా ముద్దలుగా చేసుకోవాలి. తర్వాత రొట్టె పలక తీసుకొని కొద్దిగా జొన్న పిండి చల్లుకోవాలి. తర్వాత ఆ ముద్దను నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా వెడల్పుగా అనుకొని రొట్టె పలక మీద పెట్టుకొని దానిపైన మళ్ళీ రొట్టె పిండి వేసుకొని ఈ విధంగా తట్టుకోవాలండి. జొన్న పిండిలో మనం ఆల్రెడీ వేడి నీళ్ళు పోసి కలిపాం కాబట్టి రొట్టె పిండి సాఫ్ట్గా వచ్చేసింది కదండి. కాబట్టి మనము రొట్టె కొట్టగానే బాగా పెద్దగా వెడల్పుగా వచ్చేసింది. ఈ విధంగా రొట్టె కొట్టిన తర్వాత చివర్లు నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా అనుకోవాలి. ఇప్పుడు మనకు రొట్టె ప్రిపేర్ చేయడం అయిపోయింది కదండి. మనం స్టవ్ మీద రొట్టె పెనం పెట్టుకొని ఇప్పుడు మనం చేసుకున్న రొట్టెను ఈ విధంగా పెనం పైన వేసుకోవాలి. తర్వాత వాటర్లో ఒక తడి క్లాత్ ముంచి ఈ విధంగా రొట్టె పైన తడి చేసుకోవాలి. మొత్తం రొట్టె మొత్తము తడి చేయాలి, వాటర్ అప్లై చేయాలి. తర్వాత అడుగు వైపున కాలిన తర్వాత ఈ విధంగా రొట్టెను మళ్ళీ ఇటువైపుకి తిప్పుకోవాలి. అడుగున కూడా కాలిన తర్వాత రొట్టెను మళ్ళీ ఇటువైపుకు తిప్పుకోవాలి. చూడండి, రొట్టె ఎలా పొంగుతుందో. ఇలా పొంగితే రొట్టెలు చాలా సాఫ్ట్గా చపాతీలాగా మెత్తగా పొరలు పొరలుగా వస్తాయి. రొట్టెను అటు ఇటు తిప్పుకుంటూ చివర్లు మధ్యలోకి అనుకొని అంచులు మొత్తం బాగా కాలనివ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా రొట్టెను అటు ఇటు జరుపుకుంటూ బాగా కాలనివ్వాలి. మనకి ఇప్పుడు రొట్టె కాలింది కదా, రెడీ అయిపోయింది. ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. అదేవిధంగా మిగిలిన పిండితో కూడా రొట్టెలు చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు వేడివేడిగా రొట్టెలు రెడీ అయిపోయాయి కదండి. ఇందులోకి టమాటా ఉల్లికారం పెట్టుకొని మీగడ వేసుకొని వేడివేడిగా రొట్టె తిన్నామంటే రుచి అదిరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, టెంప్టింగ్గా ఉంది కదా, మీకు కూడా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఎప్పుడెప్పుడు చేసుకోవాలనిపిస్తుంది కదా. లేట్ ఎందుకు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.